ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే, కొన్ని కేసుల్లో చిన్న చిన్న వ్యక్తులు అనుకోండి, వర్రా రవీందర్ రెడ్డి, ఇంకో బోరుగడ్డ అనిల్, ఇట్లా కొంతమంది చిన్న చిన్న వ్యక్తులను మాత్రం అరెస్టులు చేసి వీళ్ళు జైళ్ళల్లో పెట్టి ఆనందం పొందారు, బాగానే ఉంది. ఈ పెద్ద కేసుల్లో ఏం చేస్తున్నారంటే, ఈ కూటమిలో ఉన్న పెద్దలు కొంతమంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్ట్ విషయమై ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆ నిర్ణయాన్ని పెద్దిరెడ్డికి లీక్ ఇచ్చి పెద్దిరెడ్డి పోయి ముందస్తు బెయిల్ తెచ్చుకునేంత వరకు సమయం ఇచ్చి బెయిల్ వచ్చిన తర్వాత అరే పెద్దిరెడ్డి జస్ట్ మిస్ అయ్యాడు అని చెప్పేసి ఈ మీడియాలో కొద్ది షో చేస్తారు. అంటే పెద్దిరెడ్డి మీద మేము చర్యలు తీసుకుపోయాము, ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు కాబట్టి పెద్దిరెడ్డి సేఫ్ అయ్యాడు అనే డ్రామాలు ఈ 18 నెలలుగా మనం చూస్తున్నాం. ఇదే విషయము సజ్జల భార్గవరెడ్డి విషయంలో కూడా ఇదే జరిగింది. అట్లా పెద్ద పెద్ద వాళ్ళ కేసులన్నీ కూడా వీళ్ళు లీకులు ఇచ్చి ముందస్తు బెయిల్ తెచ్చుకునేంత సమయం ఇచ్చి వాళ్ళని కాపాడుతున్నారు అనే చర్చ ప్రజల్లో బలంగా జరుగుతుంది. దీంట్లో వాస్తవం ఉందా సార్?
వాస్తవం ఉంది లలిత్ గారు. దీనికి ఫలితం కూడా కూటమి ప్రభుత్వం అనుభవించబోతోంది రాబోయే రోజులు. వాళ్ళు అనుకున్నారు సమాజము ఎప్పుడు ప్రజలు ఒకే రకంగా ఉండరు, ప్రజా చైతన్యము చాలా తొందరగా మార్పు చెందేదానికి అవకాశం ఉంది. ప్రజల విజ్ఞత, ప్రజల యొక్క అది దాన్ని ఏమంటారంటే ఆలోచన ధోరణి, ప్రజల విజ్ఞత, ప్రజల ఆలోచన ధోరణి ఆ ప్రభుత్వ అధినేతను బట్టి మారుతూ వస్తుంది. నీకు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు సంపాదించి చాలా బలమైన ముఖ్యమంత్రిగా ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆయన కాన్ఫిడెన్స్ ఏ లెవెల్కి వెళ్ళిపోయిందంటే why not 175 అన్న అంత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అలా ఊహించుకొని అలా వెళ్ళిపోయాడు. కానీ ప్రజలు ఏం చేశారు? కనీసం ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా దక్కనీయకుండా 11 సీట్లలో తన్ని తరిమేశారు. అంటే ఏంటి, ఆయన చెప్పిన మాటలు ఎన్ని, ఆయన నొక్కిన బటన్లు ఎన్ని, ఆయన ప్రజలకు ఇచ్చిన హామీలు ఎన్ని. అసలు వాస్తవం చెప్తే జగన్మోహన్ రెడ్డి సుమారుగా 3,50,000 కోట్ల రూపాయల్ని ప్రజలకు పంచాడు ఆయన. మామూలు విషయం కాదు అది. అంత డబ్బులు లబ్ధి పొందినటువంటి ప్రజలు ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డితో విభేదించారండి? ఒక లా అండ్ ఆర్డర్ విషయంలోనే కదా. వాళ్ళు చేస్తున్న భూ ఆక్రమణలో సహించలేకనే కదా ప్రజలు. లేకపోతే సంక్షేమ పథకాల్లో చంద్రబాబు నాయుడు ఈ రోజు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు కేవలం రేటు పెరిగిందంతే తప్ప మార్పు రాలా, కొత్త స్కీమ్లు ఏం లేవు. అవే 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 పద్ధతిలో మార్పులు చేసి ఇస్తున్నారు. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు? లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోవడం, వాళ్ళ అక్రమాలకు అంతు లేకుండా పోవడం. ప్రజలకు కావాల్సింది ఈ రోజు ఏంటంటే ఒక పూట భోజనం లేకపోయినా మంచినీళ్ళు దాగి ఉంటారండి. అదే ఆ వ్యక్తి మానానికి అభిమానానికి దెబ్బ తగిలిందనుకో, అది ఏ కౌంట్ అవుతుందో చూడండి. ఇంకా అక్కడ వాళ్ళ దెబ్బ కొట్టారు.